హాయ్ అందరికీ, welcome back to our channel Telugu veg flavours. ఈరోజు వీడియోలో టమాటో రైస్ని పదే పది నిమిషాల్లో అయితే ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో టమాటోలు ఖచ్చితంగా ఉండే ఉంటాయి. వాటితో మనం సింపుల్గా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం టమాటో రైస్ని అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతిసారి మనకి మార్నింగ్ టైము హడావిడిగా ఉంటూ ఉంటుంది. టిఫిన్ చేశాక మనకి లంచ్ బాక్స్కి అయితే టైం ఉండదు. మీ దగ్గర టైం లేనప్పుడు ఇలా టొమాటో రైస్ని అయితే ట్రై చేయండి. టేస్టీగా ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది. ఇలా పిల్లలకి రైస్ అయితే కలర్ఫుల్గా కనిపిస్తే ఇష్టంగా తింటూ ఉంటారు. ఇప్పుడైతే మనం టొమాటో రైస్ని ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక చిన్న బాణీ అయితే ఇలా తీసేసుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ అయితే ఇలా వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసాను. తర్వాత రెండు దాల్చిన చెక్కలు, రెండు లవంగాలు, రెండు యాలకులు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ దీనిలో జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం అలా వేయించుకోవాల్సి ఉంటుంది. నేను ముందుగానే ఒక రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలను అయితే కోసేసి అలా పోపులో అయితే అలా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఏంటంటే మనకి మెత్తగా కుక్ అవ్వాలన్నమాట ఇవి. తర్వాత దీనిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనం టమాటాలని వేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక టూ మినిట్స్లో మనకి టమాటోలు అయితే ఇలా మగ్గిపోయాయి. తర్వాత దీనిలో కొంచెం రుచికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ధనియాల జీలకర్ర పొడి కూడా రుచి కోసం అయితే అలా యాడ్ చేశాను. నెక్స్ట్ దీనికోసం నేను ముందుగానే రైస్ అయితే కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది మనం బాస్మతి రైస్తో చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ రైస్ అయితే యూస్ చేస్తూ ఉన్నాను. రైస్ అంతా అలా వేసిన తర్వాత ఒకసారి మనం కింద నుంచి పైకి గరిటెతో ఆ టమాటో అంతా రైస్ అంతా కలిసేట్టుగా అయితే అలా కలుపుకోవాల్సి ఉంటుంది. మొత్తం కలిపిన తర్వాత రైస్ అయితే మనకి ఇలా వస్తుంది, కలర్ఫుల్గా చాలా బాగా వస్తుందన్నమాట. మనం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ ఫైనల్గా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి మంచి టొమాటో రైస్ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. పిల్లలకి ఇష్టంగా తినేలా ఇలా అయితే మనం చేసేయవచ్చు. ఇలాంటి రైస్ ఐటమ్స్ మనం చేస్తూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతూ ఉంటుంది. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.